ఎవరిలో అయితే ఈ అటు ఇటు కాకుండా కొంతమంది అంటారు, దేవుడు నాకేం చేశాడు, దేవుడు నాకేం చేశాడు, నన్ను ఇలా ఎందుకు చేశాడు, అలా ఎందుకు చేశాడు, అట్టెందుకు చేశాడు, ఇట్టెందుకు చేశాడు అని కొంతమంది అడుగుతారు. ఇలా అడిగిన వాళ్ళందరూ ఖచ్చితంగా కొంతకాలానికి విశ్వాసాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్పేది? మీలో ఎవరికైనా ఎప్పుడైనా అలాంటి ప్రశ్న వచ్చిందా? దేవుడు నాకేం చేశాడని ఎప్పుడన్నా అన్నారా? ఒకవేళ ఆ మాట నీ నోటికి వస్తే నీకు పరీక్షలు ఎక్కువ అవుతాయని గుర్తుపెట్టుకో. నీకు ఇంకా శోధనలు ఎక్కువ అవుతాయి, నీకు ఇంకా శ్రమలు విస్తరిస్తాయి. దేవుడు నాకేం చేశాడు, దేవుడు నన్ను ఎందుకు ఇలా చేశాడు, దేవుడు నన్ను ఎందుకు అలా చేశాడని దేవుని విశ్వాస్యతను, దేవుని నమ్మకత్వాన్ని, దేవుని ప్రేమను, శక్తిని శంకించి నువ్వు మాట్లాడే కొద్దీ నీకు ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. కన్ఫామ్. ఇంకా చెప్పాలంటే దేవుడి మీద నీకు ఇంకా ఇరిటేషన్ పుట్టేటట్టు దేవునికి విరుద్ధంగా మాట్లాడే వ్యక్తులు నీకు దగ్గర అవుతూ ఉంటారు. సర్పపు బోధ ఇంకా నీకు దగ్గరకు వస్తూ ఉంటుంది. ఎందుకో తెలుసా? దేవుడే అనుమతిస్తాడట. ఇది భయంకరమైన విషయమా కాదా? దేవుడే అనుమతించటం ఏమిటంటే నీలో మెతక బుద్ధి కనపడినప్పుడు ఉంటే ఇటన్నా పరిపూర్ణంగా ఉండాలా, లేదా అటన్నా పరిపూర్ణంగా ఉండాలా. అటు ఇటు కాకుండా ఊరుకోడు. అందుకే నీ రంగును నిగ్గు తేల్చడానికి నీ దగ్గర మెతక కనపడిందంటే నీకు ఒత్తిడి పెరిగిద్ది. మెతక లేదు, నా దేవుడు చెప్పినవి సత్యం, నేను నమ్ముతున్నా, నేను వెనక్కి తిరిగే ప్రసక్తే లేదు, నా దేవుని సత్యంలోనే నేను నిలిచుంటా, నాకు సత్యమే కావాలి, సత్యమై ఉన్న యేసే కావాలి, ఆయన ఉపదేశించిన సత్యమే నాకు కావాలి అని ఎవరైతే దీక్షాబద్ధులే రోషం కలిగి ఉంటారో వాళ్ళని ఇక దుర్బోధ తాకనైనా తాకదు. ఎందుకు సర్పబోధన విననిచ్చాడు? మెతక చూశాడు, మెతక చూశాడండి హవ్వ దగ్గర. సత్యమును నమ్మలా, దుర్నీతి అందు అభిలాష చూపించింది. కాబట్టి ఇప్పుడు ఎవరు కావాలి? ఇప్పుడు ఆమెకి అబద్ధమును నమ్మునట్లు మోసము చేసే శక్తి పంపబడాలి. అదే మాట తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 11లో 14వ వచనం నుంచి చదివితే, 11 నుంచి 14 లేదా 14 చదువు. హవ్వ మోసపరచబడి, స్త్రీ మోసపరచబడి అపరాధములో పడెను. ఆదాము మోసపరచబడలేదు, కానీ స్త్రీ మోసపరచబడి అపరాధములో మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం.
స్త్రీ మోస పడెను. 14.
మరియు ఆదాము మోసపరచబడలేదు గాని స్త్రీ మోసపరచబడి అపరాధములో పడెను.
ఇప్పుడు మోసపరచబడింది అంటే ఇప్పుడు మోసం చేసే శక్తిని ఎవరు అనుమతించారు? ఎందుకు అనుమతించాడు? మెతక బుద్ధి, చంచలపు బుద్ధి, స్థిరము లేని బుద్ధి, అటు ఇటుగాని బుద్ధి, ఆసోది బుద్ధి. స్తోత్రం. ఇప్పుడు ఆయన తినొద్దన్నాడు అంటే వద్దు, ఇక దేవుడు వద్దన్నాడు అంటే వద్దు, అంతే. దేవుడు చెప్పింది సత్యం అని భర్త చెప్పాడుగా, వదిలేయాలిగా. ఎందుకు వద్దన్నాడు? తింటే ఏమైద్ది? అన్నీ తినమని అదొక్కటే ఎందుకు వద్దన్నాడు? ఏమండి, అది తింటే మనకి ఏదన్నా బెనిఫిట్ ఉందేమోనండి. ఏయ్ పిచ్చిదానా నోర్మై, మనకేదన్నా ప్రయోజనం ఉంటే దేవుడు తినమని చెప్పడా? అది వద్దన్నాడంటే ఏంటి ప్రమాదం అని. నాకెందుకో దేవుడి మాట మీద డౌట్ కొడుతుందండి. బయట పెడితే ఊరుకోడుగా, బిడ్డ లోపల పెట్టుకుంది. నాకెందుకో దేవుని మాటల మీద డౌట్ కొడుతుందండి. ఏం మనసులో డౌట్ కొట్టింది, ఏమో బుద్ధి విషయంలో ఆయనకి డౌట్ కొట్టింది. ఎవరికి? అప్పుడు దేవుడు ఏమనుకున్నాడు అక్కడ? నాకెందుకో హవ్వ సైకాలజీ మీద డౌట్ కొడుతుంది, నాకెందుకో పురుషుడోకే కానీ స్త్రీ తేడా అనిపిస్తుంది. తేలుస్తా తేలుస్తా. ఒరే సర్పం ఇప్పుడు పోరా. ఎవరు సర్పంగాడు? సైతానుగాడు. వాడు వెళ్ళటానికి దారి కంచె తీశాడు, వాడు ఎంటర్ అయ్యాడు. ఎవడోడు? మోసపరిచే శక్తి వాడు, మోసం చేసే మోసగాడోడు. వాడి బతుకంతా మోసం చేయటమే. చూడు, ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 9వ వచనం. కాగా సర్వలోకమును మోసపుచ్చుచు.
అపవాది అనియు సాతాననియు పేరుగల.
చాలు, వాడి పని ఏంది? మోసము చేసేవాడు, మోసపుచ్చేవాడు. మరి అక్కాయికేమో మరి దేవుడు చెప్పిన సత్యబోధ మీద నమ్మకం లేదు, అక్కాయికేమో అబద్ధం అంటేనే ఇష్టం. అక్కాయి మైండ్ చెప్పను నేను, మన అక్కాయి అవక్కాయి అబద్ధాలు చెబితేనే గట్టిగా ముడేసుకుంటుంది. చెబుతున్న బుద్ధి, కొంతమంది బుద్ధి దరిద్ర బుద్ధి. సత్యం చెబితేనే మంట పుట్టిద్ది, గుండెల్లో మంట పుట్టిద్ది సత్యం చెబితే. పురుషుడు గట్టిగా ఉన్నప్పుడు స్త్రీ కూడా ఆయన మాటను బట్టి అలా ఉండాలి. కానీ హవ్వ అలా లేదు. దేవుని క్యారెక్టర్ని అనుమానించింది. దేవుడు చెప్పింది సత్యమో అసత్యమో అనుకుంది.
మెతక బుద్ధి బయట పెట్టింది, సైతాన్ ఎంటర్ అయ్యాడు. ఎవరి దగ్గరికి ఎంటర్ అయ్యాడు? ఆదాము దగ్గరికి ఎంటర్ అయ్యాడా? హవ్వ దగ్గరికి ఎంటర్ అయ్యాడా? ఎందుకని ఎంటర్ అయ్యాడు? ఎక్కడ మెతక దొరికిద్దో అక్కడికి వెళ్తాడు వాడు. దొరికింది, ఎంటర్ అయ్యాడు. ఇప్పుడు చూడు, వాడు చేంజ్ అవుతున్నాడు తెలుసా? ఏమకి ఏ మాటలైతే నచ్చుతాయో, ఏ మాటలైతే బాగుంటాయో అయ్యే చెబుతున్నాడు వాడు. ఏదైతే అనుకుంటుందో, ఏమనుకుంటుంది? దేవుడు తేడా అనుకుంటుంది. దరిద్రపతి, దరిద్రపతి, మొత్తానికి దరిద్రం తెచ్చిపెట్టింది. కనపడితే చెబుతారు, రేపు కనపడిద్దిగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు అట్ట తిడతావేందని ఆ దరిద్రపతి అంటే? మరి మన ముసల్దే, ఎవరో ఎవరో ముసల్దే కాదు, మన ముసల్దే, మన మూల ముసల్దే. రేపు అడుగుతా, నేనే వదిలిపెట్టను. అట్లా ఎందుకు చేసావని అడుగుతా. ఒకవేళ నాకు అక్కడ పర్మిషన్ ఇస్తే దేవుడు, అప్పుడు ఏమంటది? నేను ఎన్నో మనవణ్ణం ఆమెకి వచ్చిందైతే ఆమెలో నుంచే, పంచుకు పుట్టిన రక్తం అయితే ఆ రక్తమే, వాళ్ళిద్దరు రక్తమే మనలో ఉంది, అంతే. మళ్ళీ లేకపోతే ఇంకొకళ్ళు ఎవరు కన్నారు మనల్ని? వాళ్ళేగా మొత్తం ఉత్పత్తి చేసినంత వాళ్ళేగా సరుకు మొత్తాన్ని. స్తోత్రం. పెద్దగా చెప్పండి, మీ పని అయిపోయినట్టుంది కదా, ముగించేసేదిగా. కానీ ఒక కీలకమైన మాట మీ దృష్టికి తీసుకొచ్చి, ఎప్పుడైనా దేవుణ్ణి అనుమానించటం అనేది కానీ సందేహించటం అనేది కానీ ఏ కోశానన్న మనలో ఉంటే ఒరిజినల్గా సైతాన్ ఎంటర్ అవుతాడు. ఇప్పుడు ఆమెకి మోసపు మాటలు ఇష్టం అంటే ఇట్టంటోళ్ళు కూడా ఉంటారా సమాజంలో అంటే ఉన్నారు. వాళ్ళు ఉన్నందుననే ఇన్ని సర్పబోధలు భూమి మీదకి వచ్చేటట్టు దేవుడు అనుమతించాడు. వాళ్ళకి సత్యం పట్ల ఇష్టం ఉండదు, సత్యాన్ని నమ్మటానికి ఇష్టం ఉండదు. వాళ్ళకి అబద్ధం అంటే ఇష్టం, వాళ్ళకి అబద్ధం అంటే ప్రేమ, దుర్నీతి యందు అభిలాష. ఈ మాటని స్టార్టింగ్లోనే నా మనసులోకి తీసుకొచ్చాడు దేవుడు. రే జాగ్రత్త, సత్యాన్ని ప్రేమించే మనసు కలిగి ఉండాలి, మంచి మనస్సాక్షి కలిగి ఉండాలి. నువ్వు సేవకత్వానికి వస్తున్నావు కనుక ప్రతిదీ స్పష్టంగా నేను తెలుసుకోవాలి, సత్యమే నాకు కావాలి అనే దీక్ష బోనాలి కుమారుడా అని చెప్పాడు దేవుడు.
అందుకే ఎప్పుడు ఆ పాట పాడుకునేది, సత్యం నాకు తెలియాలని సత్యంలో నేను నా ఆశయ్యా, సత్యం నాకు తెలియాలని సత్యంలో నేను నా ఆశయ్యా, సర్వ సత్యంలోనికి నడుపుటకు పంపబడిన వాడా ఇప్పుడే దిగి రమ్మయ్యా, సర్వ సత్యంలోనికి నడుపుటకు
నడవాలని పంపబడిన వాడా ఇప్పుడే దిగి రమ్మయ్యా.
నాలో నీవు,
నీలో నేను,
నాలో నీవు,
నీలో నేను
కలిసి ఉండాలయ్యా, మనం కలిసి
ఉండాలయ్యా,
కలిసి
ఉండాలయ్యా, మనం కలిసి ఉండాలయ్యా.
దేవునికి మహిమ. ఏం కావాలి మనకి? ఏం తెలియాలి? ఎంతమందికి రోషం ఉంది ఆ విషయంలో? నాకు సత్యమే కావాలి, సత్యంలోనే నేను ఉండాలి. నా చెవికి వినబడిన సర్పపు బోధలను నేను ఇష్టపడను, లక్ష్య పెట్టను. సత్యానికి భిన్నమైన బోధ నా చెవిన పడితే నేను ఊరుకోను అనే రోషం ఎంతమందికి ఉంది? అది కావాలి. అలాంటి వాళ్ళు కావాలి దేవునికి. నువ్వు పాస్టర్వి, నువ్వు సేవకుడివి, సేవకురాలివి. ఒక సమూహము నీకు అప్పగించేటప్పుడు దేవుడు ఖచ్చితంగా దీన్ని చూస్తాడు. నిజంగా నువ్వు సత్య విషయంలో రోషం కలిగి, భారం కలిగి, పట్టుదల కలిగి, దేవుని నీతి విషయంలో ఆసక్తి కలిగి ఉంటే నీకు దేవుడు ఆత్మలను ఇవ్వటమే కాదు, ఆ ఇచ్చిన ఆత్మల్ని స్థిరపరుస్తాడు. వారు అనేకులకు దీవెనకరంగా ఉండేటట్టు నా దేవుడు చేస్తాడు. ఎందుకంటే ఒక కాపరిగా నీ నీతి అది, నీ నమ్మకత్వం, నీ నిజాయితీ, నీ బాధ్యత అది. ఒక్కొక్క ఆయన అంటాడు, బోధలతో నాకు పని లేదంటాడు. ఎవరేం బోధ చేస్తే నాకెందుకు అంటాడు. మరి సంఘానికి ఏం నేర్పిస్తావు? డాక్ట్రిన్స్తో నాకు అవసరం లేదంటాడు, సిద్ధాంతంతో నాకు అవసరం లేదంటాడు. సిద్ధాంతంతో అవసరం లేదనే వాడు ఏం సేవకుడు? వాని ద్వారా కట్టే సంఘం రేపు అగ్ని పరీక్షలో ఎలా నిలబడిద్ది? ఎలా నిలబడిద్ది? పునాది ఉన్న ఇల్లు నిలబడిద్ది, పునాది లేని ఇల్లు కుప్పగూలిపోయిద్ది.
రేపు అగ్ని పరీక్షలో నిలబడాలంటే సత్య సంబంధమైన పునాది, సత్య సంబంధమైన పునాది మీద కట్టాలి. అది మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయం ఇస్తున్న సాక్ష్యం. ప్రతివాడు ఎలాగో కట్టుచున్నాడో జాగ్రత్తగా చూసుకొనవలెను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 7వ వచనం నుంచి చూడు,
కాబట్టి వృద్ధి కలుగు
8వ వచనం నుంచి చదువు కిందికి. ప్రతివాడు తాను చేసిన కష్టము కొలది జీతము పుచ్చుకొనును.
పుచ్చుకొని
తర్వాత చదువు.
మేము దేవుని జత పని వారమై ఉన్నాము.
మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు.
దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను
నేర్పైన శిల్పకారుని వలె నిన్ను పునాది వేసి తిని మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు. ప్రతివాడు దాని మీద ఎలా కట్టుచున్నాడో జాగ్రత్తగా చూసుకోవాలి. అయిపోలా?
వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడునూ వేయనేరడు.
ఈ పునాది యేసుక్రీస్తే.
ఎవడైనను ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన ఎడల వాని వాని పని కనబడును. ఆ దినము దానిని తేటపరచును. అది అగ్ని చేత బయలుపరచబడును. మరియు వాని వాని పని ఎట్టిదో దానిని అగ్నియే పరీక్షించును.
అద్దుగద్దుగద్దుగద్దుగో ఓ సేవకుడా, ఓ విశ్వాసి, మనము కట్టినటువంటి పనిని, పరిచర్యను దేవుడు తన అగ్ని చేత పరీక్షింపబోతున్నాడు. ఓ విశ్వాసులారా, మీరు ఏ విశ్వాసములో కట్టబడ్డారో మీ పునాదేంటో దేవుడు అగ్నిలో పరీక్షించబోతున్నాడు. అలా అగ్ని పరీక్ష నీకు వచ్చినప్పుడు నువ్వు నిలబడతావు చూడు, నీ పునాది గట్టిది, పని నిలిచి ఉన్నది, బహుమానం ఉన్నది నీకు. కొంతమంది బుద్ధి మంచోడు బుద్ధి మాంసం దగ్గరని స్తోత్రం. కొంతమంది బుద్ధి కొన్ని ప్రతికూలతల్లో బయటపడిద్ది. అన్నీ బాగున్నప్పుడు మనతో కలిసి హల్లెలూయా స్తుతి మహి అంటారు. కొన్ని బెడిసి కొట్టినాయి అనుకో, ఇక మనం హల్లెలూయా అంటలేదు, హల్లెలూయా లేదు. ఏం సిస్టరు, ఏం చేశాడు, ఏం ఒరిగింది, వద్దులే. ఏం బ్రదరు, ఏం వద్దులే బ్రదరు, వదిలేసాంలే, వేస్ట్. ఈ పునాది లేనోళ్ళు, యేసు ప్రభుని స్పష్టంగా తెలుసుకోనోళ్ళు, వాళ్ళని చూసి వీళ్ళని చూసి వచ్చి కూర్చున్నోళ్ళు. అరే నేను నమ్ముతున్నాను, వెళ్తున్నాను, ఆయన ఎవరు, ఏంది, ఏం చేశాడు, ఆయనని ఎంతవరకు నేను ఫాలో అవ్వాలి, దేన్ని బట్టి నేను ఆయన హత్తుకోవాలి. ఇందాక చెల్లి చెప్పింది, ఏం చేశాడమ్మా యేసు ప్రభు నీకోసం అంటే ప్రాణం పెట్టి తిరిగి లేచాడు అన్నయ్య అంది. మరి అప్పులు తీరకపోతే అయినా సరే యేసును వదలను, సమస్యలు తీర అయినా సరే యేసు ప్రభుని వదిలిపెట్టి, ఎందుకంటే అలాంటి ప్రేమమూర్తి నాకు ఇంకొకడు లేడు.
నేను పాపినై ఉండగానే నన్ను ప్రేమించి ప్రాణం పెట్టాడు, నిత్య నరకం నుంచి నన్ను కాపాడాడు. ఇంత చేసినోడు భూమి మీద సమస్యలు తీర్చడా? తీర్చకపోతే తీర్చకపోనే. ఇంత చేసినోడు తీరుస్తాడు. ప్రాణమే ఇచ్చినోడు, ప్రాణం ఇచ్చినంతగా నన్ను ప్రేమించినోడు నా సమస్యల్ని తీసివేయడా? తీసేస్తాడు. తీసివేయకుండా ఉంచుతున్నాడు అంటే నేను అనుభవించే శ్రమల వల్ల కూడా నాకేదో మేలే ఉంది కానీ కీడు లేదు. అంతేనంటావు? అంతే, 100కు 100% అంతే. వదిలేనంటావు? అబ్బే వదిలేసేదేం లేదు, ఇంకా గట్టి పట్టమే కానీ సర్దుకునేదేం లేదు. అట్టయితే మిమ్మల్ని మీ బతుకుల్ని ఎవరో మార్చలేరు. ఎవడో మార్చేదే ఉంది, ఆల్రెడీ మారిపోయాం క్రీస్తులో మేము. ఇక మళ్ళీ మమ్మల్ని ఎవడో మార్చేదేం లేదు. పునాది మీద కట్టబడాలి, అది సత్యమైన పునాది అయి ఉండాలి. బోధకుడు, ప్రతి బోధకుడు కూడా ఈ విషయాన్ని గ్రహించాలి. కొంతమంది సేవకుల్లో కూడా సత్యం పట్ల ప్రేమ ఉండదు, సత్య విషయమే రోషం ఉండదు, పట్టింపు ఉండదు. మళ్ళా నేను పెద్ద పాస్టర్ని అంటాడు. చెబుతున్న పెద్ద పాస్టర్ అయితే అయ్యో నాయన, ముందు కాస్త సత్యం కోసం రోషం కలిగి ఉండయ్యా అని చెబుతాను నేను. కాస్త పెంచుతున్నావు కదా, ఏం పునాది వేస్తున్నావో ఆ పునాది సత్యమో కాదో చూడయ్యా. ఒక ఆయన అంటాడు, 7 ఏళ్ల శ్రమల్లో మనం ఉండం అంటాడు. అసలు 7 ఏళ్ల శ్రమలు ఎన్ని రకాలో చెప్పడు. 7 ఏళ్ల శ్రమల్లో మనం ఉండం అంటాడు. ఒక పక్క అంతం తగలబడితే వస్తా, ముంచుకొని వస్తా ఉన్నా సరే ఇంకా నిద్రపోండి ఏం కాదంటున్నాడు. మళ్ళీ వీళ్ళు పెద్ద పాస్టర్లు. నీకు తెలియనప్పుడు వదిలే దాన్ని ఎత్తవాకు అంటాను నేను. తెలియనప్పుడు వదిలే దాన్ని ఎత్తవాకు. ఒకవేళ ఎత్తావా దానికి ఎలా చెప్పాలో స్పష్టంగా తెలుసుకొని చెప్పు. లేదు లేదు, మా తాతల తండ్రుల పునాదులు అయ్యే నేను కూడా అందులోనే వస్తాను. ఒరే నిద్రమోహం కూడా చూడు కొద్దిగా అంటాను నేను. గ్రంథం చదువు. మా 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 తల్లి సంఘంలో మందులు ఆడమండి, మా తల్లి సంఘంలో మందులు ఆడ, మాది పిల్ల సంఘం, పిల్ల సంఘం కూడా మందులు ఆడదు. ఎక్కడుంది బైబిల్లో? మా తల్లి సంఘంలో నెలకోసారి ఇస్తారండి బల్ల, మా పిల్ల సంఘంలో కూడా నెలకోసారి, మేమంతే. ఎక్కడుంది నెలకోసారి ఇవ్వాలని బల్ల? నువ్వు పరిశీలించాలి కదా. నువ్వు ఒక బోధకుడుగా బోధ చేస్తున్నప్పుడు వాక్య పరిశీలకుడుగా నువ్వు ఉండి సంఘాన్ని సత్యంలో కట్టాలి కదా. కొంతమంది ఏమో పారంపర్యాల్లో ఫిక్స్ అయిపోయారు, కొంతమంది ఏమో అబద్ధ బోధలతో చేతులు కలుపుతారు.
నాకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు, ఎవడినోళ్ళు లెక్క అడుగుతాడు, ప్రతి ఒక్కడిని లెక్క అడుగుతాడు రేపు అక్కడ, దౌర్భాగ్యుడు ఇలా ఎందుకు చేశావని. నేను చెబుతున్నాను పచ్చిగా, సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల పాస్టర్ అయినా, విశ్వాసైనా, పరిచారకుడైనా, పరిచారకులైనా, సేవకుడైనా, సేవకురాలైనా, ప్రవక్త అయినా సరే, సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల హవ్వలాంటి బుద్ధోళ్ళందరికీ కూడా, ఈ మెతక బుద్ధోళ్ళందరికీ కూడా అబద్ధమును నువ్వు నమ్మటానికి మోసం చేసే శక్తి నీ దగ్గరకు వచ్చిద్ది, నిన్ను హత్తుకుంటది. జాగ్రత్త. ఒక వార్నింగ్తో ముగిస్తున్నా. మెతక బుద్ధోళ్ళారా, చంచల మనస్కులారా, అస్థిరులారా, సత్య విషయంలో రోషం లేని వాళ్ళారా, సత్యమును ప్రేమించని వాళ్ళారా, అబద్ధం నిన్ను హత్తుకుంటది. అబద్ధాన్ని జరిగించేటువంటి సైతానుగాడు నిన్ను మోసం చేస్తాడు. నేను చెప్పలా, అలా మోసం చేసే శక్తిని దేవుడే నీ మీదికి పంపుతున్నాడని రాస్తుంది. ఎవరికి ఏది ఇష్టమైతే అది వచ్చింది. ఫైనల్కి ఈజీగా అర్థం కావడానికి ఒక మొక్క. ఎవరికి సత్యం ఇష్టం అనుకో, నీకు సత్యం సరఫరా చేయటానికి దేవుడు దీపస్తంభాల నుంచి ఆ దీపాన్ని నీకు పంపిస్తాడు. సత్యాన్ని ప్రేమించే వాళ్ళకి సత్యం దొరుకుతుంది. సత్యమును ప్రేమించక, మళ్ళీ ఒక్కసారి ఆ వచనం చదవండి. సత్యమును ప్రేమించక దుర్నీతి యందు అభిలాష గలవారందరూ శిక్షావిధి పొందునట్లు. చదువు ఒక్కసారి, అందరూ చదువుకోండి కళ్ళు తెరిచి.
ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్షావిధి
శిక్షలో పాలు పొందాలట, శిక్ష పొందాలట. అది దేవుని నిర్ణయం. నా సత్యమును ద్వేషించారు, సత్య సంబంధుల్ని ద్వేషించారు, సత్య సంబంధుల్ని తృణీకరించారు, ఎగతాళి చేశారు, ఎండగట్టారు. కాబట్టి అబద్ధాన్ని నమ్మటానికి మోసం చేసే శక్తిని నేనే మీకు పంపుతున్నా, అనుభవించండి, ఖచ్చితంగా శిక్షలో పాలు పొందుతారంటాడు. అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తిని దేవుడు మీదకి పంపుతున్నాడు. అది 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 దాని చేతిలో పడకుండా తప్పించుకోవాలి. ఎవరు తప్పించుకుంటారు? మంచి మనస్సాక్షి కలిగి సత్యమును ప్రేమించే హృదయం కలిగిన వారందరూ సేవ్ అవుతారు. వారి మీదికి పంపబడదు, వారి మీదికి పంపబడదు, సత్య ప్రేమికుల మీదికి పంపబడదు. అబద్ధాన్ని ప్రేమిస్తారు చూడు, వాళ్ళకి వచ్చింది. ఎంతమందికి అర్థమైందో నాకు తెలియదు, కానీ పాస్టర్లకి విశ్వాసులకి గుండెలు పగిలే మాట అది. దేవుడు పంపటం ఏందండి? పంపుతాడంతే, దేవుడే పంపుతాడు, అనుమతిస్తాడు.